హలో ఫ్రెండ్స్, హైదరాబాద్ లొకేషన్లో కొత్తగా జాబ్ వేకెన్సీ అనేవి ఓపెన్ అయ్యాయి. దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, మనం క్లియర్గా డీటెయిల్గా చూద్దాం ఈ వీడియోలో ఏ కంపెనీలో వేకెన్సీలు ఉన్నాయి, ఇంకా ఏ డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి, దాని క్వాలిఫికేషన్ ఏంటి, ఇంటర్వ్యూ డేట్ ఏంటి అనేది అన్ని డీటెయిల్గా చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఓకే, మీకు అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని. నేను రెగ్యులర్గా జాబ్కి సంబంధించిన వీడియోస్ తెస్తూ ఉంటాను. నాకు అప్డేట్స్ వచ్చాయంటే నేను ఆ అప్డేట్స్ని ఇక్కడ వీడియోలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, అలాగే వీడియో మీకు ఒకవేళ నచ్చితే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేద్దాం. కంపెనీ పేరు చూడండి friends, SMS life science India limited అని చెప్పి కంపెనీ పేరు ఉంది. దీనికి ఫ్రెషర్స్ని తీసుకుంటున్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా తీసుకుంటున్నారు. కానీ మనం ఫ్రెషర్స్ మీద ఫోకస్ చేస్తున్నాం కాబట్టి ఫ్రెషర్స్ గురించి మాట్లాడుకుందాం. ఓకే, 16th రోజు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు 13 ఉంది, 14, 15 మధ్యలో 2 డేస్ గ్యాప్ ఉంది కాబట్టి మీరు ఆ టైంలో ప్రిపేర్ అవ్వచ్చు ఇంటర్వ్యూకి. మీరు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా స్టఫ్ దొరుకుతుంది, అక్కడ నుంచి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఫ్రెషర్స్కి ఏం పెద్దగా ఉండదు, నార్మల్గానే ఉంటుంది ఇంటర్వ్యూ. సో ఫ్రెషర్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్కి ఎలా చేసుకోవాలి అన్నది మీరు యూట్యూబ్లో సెర్చ్ చేశారంటే ఈజీగా దొరుకుతుంది. దాని ప్రకారం మీరు ప్రిపేర్ అయ్యారంటే ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు ఇంటర్వ్యూని. ఓకే, ఇక్కడ 2 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఫైనాన్స్ ఇంకా మార్కెటింగ్ అని. ఈ 2 డిపార్ట్మెంట్లో వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మ్యాన్ పవర్ అనేది తీసుకుంటున్నారు. ఈ 2 డిపార్ట్మెంట్స్ కూడా ఏమేమి క్వాలిఫికేషన్ కావాలన్నది మనం ఫర్దర్గా చూద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ వచ్చేసి ఫైనాన్స్ మార్కెటింగ్, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నదే. దీనికి క్వాలిఫికేషన్ ఏదైనా సరే డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఒక డిపార్ట్మెంట్కి, ఏది మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీనికి ఏదైనా సరే డిగ్రీ ఉంటే చాలు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి బీకామ్, ఎంకామ్ లేదా ఎంబీఏ, ఈ మూడు క్వాలిఫికేషన్లో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. దీనికైతే అది ఎలిజిబిలిటీ అడిగారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్స్ నుంచి 2 years వరకు అడిగారు. ఫ్రెషర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు ఈ ఫీల్డ్లో. ఓకే, వర్కింగ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఫ్రెండ్స్. వర్కింగ్ లొకేషన్ హైదరాబాద్, ఇంకా జాబ్ లొకేషన్ ఇది మన ఇంటర్వ్యూ లొకేషన్ కూడా హైదరాబాదే. హెడ్ ఆఫీస్ అన్ని బంజారా హిల్స్లో ఉంది, SMS లైఫ్ సైన్స్ వాళ్ళది. అక్కడే working location plus interview location కూడా అదే పెట్టారు. సో అక్కడికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు. తర్వాత ఒకవేళ సెలెక్ట్ అయితే జాబ్ కూడా అక్కడే ఉంటుంది కార్పొరేట్ ఆఫీస్లో. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో లేదండి జాబు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఇంటర్వ్యూ డీటెయిల్స్ వచ్చేసి ఇంటర్వ్యూ డేట్ 16th మనం ఇంతకుముందు మాట్లాడుకున్నదే. టైమింగ్ వచ్చేసి 9 నుంచి 1 o'clock వరకు ఆఫ్టర్నూన్ టైమింగ్ ఇచ్చారు. ఇంటర్వ్యూ వెన్యూ చూడండి, SMS life science India limited, ఇది కంపెనీ పేరు. Corporate office 19/3 road number 71 above Axis Bank, Jubilee Hills, Hyderabad అని చెప్పి అడ్రస్ ఇచ్చారు. ఆఫీస్ అడ్రస్ కార్పొరేట్ ఆఫీస్ది. అక్కడ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు ఏదైనా డౌట్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి క్లియరెన్స్ కావాలంటే మీరు ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేయవచ్చు ఫ్రెండ్స్. 0406628888 ఈ ఫోన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు ఏదైనా డౌట్ ఉన్నా కూడా. ఓకే, ఇంకా ఎవరైనా హైదరాబాద్లో లేని, ఇప్పుడు నేను దూరంగా ఉన్నాను, నేను ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేకపోతున్నాను అంటే ఈ మెయిల్ ఐడి ఏదైతే ప్రొవైడ్ చేశారో ఈ info@smslife.in అని చెప్పి ఈ మెయిల్ ఐడికి మీరు మీ అప్డేటెడ్ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయొచ్చు. ఫర్దర్గా ఏమైనా వేకెన్సీలు ఉంటే మీకు ఇన్ఫామ్ చేస్తారు, అప్పుడు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అప్పుడైనా మీరు ఇంటర్వ్యూ గ్రాబ్ చేసుకోవచ్చు ఇప్పుడు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వలేకపోతే. ఓకే, మీ అప్డేటెడ్ రెజ్యూమ్ అయితే దీనికి ఫార్వర్డ్ చేయండి. మీకు తర్వాత కాల్ వస్తుంది ఎప్పుడైనా వేకెన్సీలు ఖాళీగా ఉన్నప్పుడు, అప్పుడు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఓకే, దీంట్లో ఇంకొక లిటికేషన్ ఏముందంటే ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్, ఫీమేల్కి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. మెన్షన్ చేశారు ఇక్కడే, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ ప్రిఫర్డ్ అని చెప్పి మెన్షన్ చేశారు కాబట్టి ఫీమేల్ క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ కండక్ట్ చేయరు. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్, మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే అప్డేటెడ్ రెజ్యూమ్ ఒకటి తీసుకెళ్ళండి ఫ్రెషర్స్, ఇంకా మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకెళ్ళండి, ఆధార్ ఇంకా పాన్ కార్డ్ తీసుకెళ్ళండి. ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళండి ఇంటర్వ్యూకి. Remaining increment letter, pay slips, UAN number ఇవన్నీ ఎవరైతే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు తీసుకెళ్తారు, ఫ్రెషర్స్కి అవసరం లేదు ఫ్రెండ్స్ అవన్నీ. ఓకే చూడండి. ఓకే, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను ఆ కామెంట్స్ డౌట్ ఉంటే మీకు. ఓకే, రెగ్యులర్గా నేను ఇలాంటి వీడియోలు తీసుకొస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో, జాబ్ సీకర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో. ఓకే, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.